Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక పాపని తీసుకెళ్లి అరవింద ముందు ఉంచడంతో అరవింద నిజంగానే తన కన్న కూతుర్ని గుర్తుపడుతుంది కాబట్టి విక్రమాదిత్య ఇంట్లో ఉన్న పాపని తీసుకెళ్లాలని ఇక మురళి దొంగచాటుగా ముసుగు వేసుకుని మొహానికి మాస్క్ పెట్టుకుని ఇక దొంగలాగా ఇంట్లోకి దూరతాడు. పాప ఎక్కడ ఉందా అని మొత్తం వెతకడంతో పాప అను రూమ్లో ఉండడం చూసి ఎలా అయినా సరే పాపని ఎత్తుకెళ్లాలని ఇక పెద్ద ప్లానే చేస్తాడు. ఇక ఇక్కడ చూస్తే మన విక్రమాదిత్య అయితే వాళ్ళ బాస్ యశోధర్తో మాట్లాడుతూ ఇంకా ఫోన్ కట్ చేసి, వీడికి ప్రేమించడం చేతకానప్పుడు మూసుకొని ఒక మూలన ఉండాలి, అంతేగాని ప్రేమ గురించి తెలియకుండా నానా ప్రశ్నలు వేసి నన్ను చావగొడుతున్నాడు. పోనీలే, ఎలా అయినా బాస్ ప్రేమ గెలిస్తే మనకు కూడా ప్రమోషన్ వస్తుంది, దాంతో ఇంట్లో ఉన్న సమస్యలన్నీ సెటిల్ అయిపోతాయి అని చెప్పి ఇక విక్కీ అనుకుంటూ తన గదిలోకైతే వెళ్తుంటాడు. ఇంతలో విక్కీకి ఎవరో పక్క నుంచి వెళ్ళినట్టుగా అనిపిస్తుంది. ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ ఎవ్వరు ఉండరు. కానీ విక్కీ మనసులో ఎవరో ఇంట్లోకి వచ్చినట్టు, ఎవరో తనకి తెలియకుండా తన చుట్టుపక్కలే తిరుగుతున్న ఫీలింగ్ అయితే విక్కీకి అనిపిస్తుంది. ఇక ఆర్య ఆరు బయట కూర్చోవడంతో ఆర్య దగ్గరికి అను అయితే వస్తుంది. ఏవండి అని పిలవడంతో, పర్వాలేదను, నువ్వు నాకేమీ సారీ చెప్పక్కర్లేదు, నువ్వు చిరాకులో ఉన్నప్పుడు అర్థం చేసుకోకుండా అనవసరంగా నీ దగ్గరికి వచ్చాను, సారీ అని అనుకుంటూ అక్కడి నుంచి ఆర్య లేచి వెళ్ళిపోతుంటే ఆగండి ఆగండి అని చెప్పి ఇక అను అయితే ఆర్య చెయ్యి పట్టుకుంటుంది. ఆర్య, చూడు, నువ్వు చిరాకులో ఉంటే చెయ్యి ఇదిలించుకున్నట్టు నేను నీ చేతిని వదిలేలేను, ఎందుకంటే నేను నిన్ను ప్రాణానికి ప్రాణంగా ప్రేమించాను, ఎప్పుడూ నీ మనసుని బాధ పెట్టకూడదు అనుకున్నాను, అందుకే నువ్వు ఏం చేసినా సరే మౌనంగా తలదించుకుంటున్నాను అని చెప్పి ఇక ఆర్య అన్న మాటలకి అను ఒక్కసారిగా ఎమోషన్ అయి ఆర్యని హక్ చేసుకుంటుంది. సారీ అండి, సారీ, ఇంట్లో జరుగుతున్నవన్నీ చూసి ఏదో కోపాన్ని మీ మీద చూపించేశాను, మిమ్మల్ని అర్థం చేసుకోక కాదు, అలా అని మీ మనసుని బాధ పెట్టాలని కాదు, నన్ను క్షమించండి అని చెప్పి ఇక ఆర్యని హక్ చేసుకుని అను క్షమాపణలు అడుగుతుంది. ఇక ఆర్య అనుని చూసి, చూడను, నువ్వనవసరంగా లేనిపోని సమస్యల్ని నువ్వే కొలితేస్తున్నావు, నువ్వు అనుకున్నట్టు ఇంట్లో అందరూ కూడా మన వాళ్ళే, వాళ్ళెవ్వరు నిన్ను నీ పాపని ఏమీ చెయ్యరు, నువ్వు లేనిపోని ఊహలన్నీ ఊహించుకొని నువ్వు అపార్థం చేసుకుంటున్నావు అని చెప్పి ఇక ఆర్య చెప్తుంటే, సరేనండి నాకు బాగా నిద్రొస్తుంది, వెళ్దామా అని చెప్పి ఆర్య అను ఇద్దరు కూడా ఇక లోపలికి వెళ్ళిపోతారు. ఇంతలో యశోధర్ ఎదురు చూస్తున్నట్టు 12 అయినే అయ్యింది. ఇక 12ంటికి పద్మావతి తనకి మెసేజ్ చేస్తుందేమో అని అనుకుంటూ అలానే ఫోన్ వైపు చూస్తూ ఉంటాడు. ఇక్కడ పద్మావతి కూడా యశోధర్కి బర్త్డే విష్ చేయాలని చెప్పి తన మొబైల్ తీసి ఇక మెసేజ్ చేస్తుంది. ఒక్కసారిగా యశోధర్ ఆ మెసేజ్ చూసి ఎగిరి గంతేస్తాడు. ఎన్ని రోజులు పద్మావతి మనసులో నేనున్నానో లేదో తెలీదు, కానీ ఈ ఒక్క మెసేజ్తో తన మనసులో నేనున్నానని నాకు అర్థమైపోయింది. ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి ఇక యశోధర్ అయితే తెగ ఆనందపడిపోతాడు. ఇంతలో సుగుణ యశోధర్ని విష్ చేయాలని వచ్చేసరికి యశోధర్ ఆనందం చూసి సుగుణ యశోధర్ అని పిలవడంతో ఇక తన చేతిలో ఉన్న మొబైల్ని వెనక్కి పెడతాడు. అలాగే సుగుణ వైపు చూస్తూ సిగ్గుపడుతూ తల కిందకి దించుకుంటాడు. ఏంట్రా అంతలా సిగ్గుపడుతున్నావు, అసలు ఏమైంది అని అడుగుతూ ఉంటే దానికి యశోధర్ ఏమీ మాట్లాడకుండా నవ్వుతూ ఇక తెగ మెలికలు తిరిగిపోతాడు. రే యశోధర్, ఏమైందిరా? ఉదయాన్నే నీ పుట్టినరోజు, ఇప్పుడు నువ్వు విచిత్రంగా ప్రవర్తిస్తుంటే నాకెందుకో భయంగా ఉంది అని అంటుంటే, సుగుణ నువ్వేమీ భయపడకు, నేను చాలా సంతోషంగా ఉన్నాను, అలాగే నాకు బాగానే ఉంది, నువ్వు కంగారు పడకు, నాకు విష్ చేయడానికేగా వచ్చావు, త్వరగా చెప్పు అని అంటుంటే, హ్యాపీ బర్త్డేరా, హ్యాపీ బర్త్డే, కానీ నెక్స్ట్ ఇయర్ పుట్టినరోజు నీ భార్య అలాగే ఒక వారసుడిని తీసుకుని చేసుకోవాలి అని చెప్పి ఇక సుగుణ యశోధర్ని దీవిస్తుంది. లేదు సుగుణ, లేదు, ఖచ్చితంగా నీ కోరికని నెరవేరుస్తాను అని చెప్పి యశోధర్ సుగుణకి చెబుతాడు. ఇక సుగుణ యశోధర్ వెనక పెట్టుకున్న చేతుల్ని చూస్తూ, ఏంటి వెనక ఏం దాచిపెడుతున్నావు, నేను చూడాలి, చూపించు అని చెప్పి ఇక యశోధర్ చేతిలో నుంచి బలవంతంగా ఫోన్ తీసుకుంటుంది. ఫోన్లో many more happy returns of the day అని చెప్పి ఒక మెసేజ్ అయితే ఉంటుంది. ఎవరు పంపించారా అని పేరు చూసేసరికి ఇక వెంటనే యశోధర్, వద్దు సుగుణ వద్దు, ఇలా ఇవ్వు అని చెప్పి ఫోన్ తీసుకోబోతుంటే, ఆగరా ముదురు బెండకాయ్, నీకు ఈ టైంలో విష్ చేశారు అంటే ఖచ్చితంగా తను నువ్వు ప్రేమించిన అమ్మాయే అయి ఉంటుంది అని చెప్పి ఇక పేరు చూసేసరికి my life partner అని రాసుంటుంది. ఆ పేరు చూసి, ఏంట్రా ఇది, కనీసం అమ్మాయి పేరు కూడా నాకు తెలియకూడదా, ఇలా రాసావేంటి అని చెప్పి ఇక సుగుణ యశోధర్ని అడుగుతుంది. ఎందుకు సుగుణ కంగారు పడతావు, ఎలాగో రేపు పార్టీకి వస్తుంది, అక్కడ తనని నువ్వే కనిపెట్టాలి అని చెప్పి ఇక యశోధర్ సుగుణని అక్కడి నుంచి పంపించేస్తాడు. ఇక ఇక్కడ చూస్తే విక్రమాదిత్య మంచం మీద పడుకుని ఉంటాడు. కానీ తన మనసులో పదే పదే తన పక్క నుంచి ఎవరో వెళ్ళినట్టుగా గుర్తొస్తుంటుంది. అప్పుడే సడన్గా విండో పక్క నుంచి మళ్ళీ ఎవరో వెళ్ళినట్టు అనిపిస్తుంది. ఇక విక్కీకి కన్ఫర్మ్ అయిపోతుంది ఎవరో దొంగ ఇంట్లో దూరాడని. ఇక విక్రమాదిత్య అయితే సైలెంట్గా బయటికి వస్తుంటాడు. విక్కీ అలా వెళ్తుండడం చూసిన పద్మావతి, సారు ఏమై ఉండాది, అర్ధరాత్రి నిద్రపోకుండా ఏంటి అని అడుగుతుంటే ష్ అని చెప్పి సైగ చేస్తాడు. అప్పుడు పద్మావతికి కూడా అర్థమవుతుంది ఏంటంటే ఇంట్లో ఎవరో దూరారని. ఇక పద్మావతి విక్కీ దగ్గరికి వచ్చి ఏమైంది సారు అని అడగడంతో పద్మావతి, ఈ ఇంట్లో మనం కాకుండా ఇంకెవరో వచ్చారు, వాళ్ళు ఎందుకు వచ్చారో తెలుసుకోవాలి అని అంటుంటే దానికి పద్మావతి, అయ్యో శ్రీరామచంద్ర సారు, మీరు ఒక్కసారి ఆలోచించండి, మన ఇంట్లో కంచాలు చెంబులు గలాసులు తప్పించి బంగారము డబ్బు ఏమాత్రం కూడా లేదు. దొంగవాడొచ్చి అవి తీసుకుని ఏం చేసుకుంటాడు సారు? వాటికి మళ్ళీ లొత్తలు ఎందుకు సారు? పడుకోండి, వాడే పాపం వచ్చి అవన్నీ చూసి జాలిపడి వెళ్ళిపోతాడు అని చెప్పి పద్మావతి అంటుంటే, ఏయ్ మెంటల్, నీకు కొంచెం కూడా అర్థం కావట్లేదు. మరి మన ఇంట్లో ఏమీ లేకుండా వాడెందుకు దూరాడు? నాకెందుకు వాడి మీద అనుమానంగా ఉంది అని చెప్పి ఇక విక్కీ దొంగచాటుగా వెళ్ళేసరికి ముసుగుతో అనుకున్నట్టుగానే అను ఆర్యలు ఉన్న గదిలోకైతే దూరతాడు. ఇక చిన్నగా పాపని తీసుకోబోతుంటే అప్పుడే విక్కీ ఆ ముసుగతన్ని పట్టుకొని రెండు పీకుతాడు. ఇక వెంటనే అతను బయటికి వచ్చేస్తాడు. అక్కడి నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నిస్తుంటే అతనితో విక్కీ ఫైట్ చేస్తాడు. ఇక అతను కూడా విక్రమాదిత్యతో ఫైట్ చేస్తాడు. ఇదంతా చూసిన పద్మావతి, సారు ఆగండి సారు, రే ఏంట్రా ఈ ఇంట్లో ఏం తీసుకుందామని వచ్చావు? అసలు నువ్వనుకున్నట్టు ఇంట్లో ఏ బంగారము నగలు ఏమీ లేవు, వెళ్ళు అని చెప్పి ఇక పద్మావతి అంటుంటే దానికి విక్కీ, పద్మావతి నీకేమైనా పిచ్చి పట్టిందా? దొంగోణ్ణి ఇక్కడి నుంచి తప్పించుకోమంటున్నావు? వాడు మన ఇంట్లో డబ్బు నగలకి రాలేదు, పాపని ఎత్తుకుపోవడానికి వచ్చాడు. అసలు పాపని ఎత్తుకెళ్లాల్సిన అవసరం వీడికేమిటంట? ఏయ్ ఎవర్రా నువ్వు, ఎందుకు మా పాపని తీసుకెళ్తున్నావు చెప్పరా అని చెప్పి ఇక విక్కీ కొడుతూ తన మోహానికి ఉన్న ముసుగుని లాగుతుంటే మురళి ఆ ముసుగుని తీయకుండా కవర్ చేసుకుంటూ ఉంటాడు. అనుకోకుండా విక్రమాదిత్య ఫైటింగ్లో ఇక మురళి ముసుగుని తీసేస్తాడు. మురళిని చూసిన విక్కీ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. రేయ్ నీచుడా, నువ్వా? ఇన్ని రోజులు నిన్ను ఎలా పట్టుకోవాలో అర్థం కాలేదు, కానీ నువ్వే వచ్చి పులి నోట్లో పడ్డట్టు నాకు దొరికిపోయావు. ఈరోజు నిన్ను బ్రతకనివ్వను అని చెప్పి ఇక విక్కీ అతనితో ఫైట్ చేస్తుంటే, రేయ్ చూడు, నువ్వు నన్నేమీ చేయలేవు, ఎందుకంటే నా దగ్గర మీ అక్కుంది. నన్నేమన్నా చేస్తే ఆ మరుక్షణం అక్కడ మీ అక్క ప్రాణాలు మా వాళ్ళు గాల్లో కలిపేస్తారు. ఇంకొక మాట, చాలా తెలివిగా మీ అక్క దగ్గర నుంచి బిడ్డని తీసుకొచ్చి అనాథాశ్రమం నుంచి పెంచుకున్నట్టుగా అను ఆర్యల దగ్గర పెంచుతున్నావు. నిజంగా నీ తెలివికి హ్యాండ్సప్. కానీ నాకు తెలిసిపోతుందని నువ్వు అస్సలు అనుకోలేదు కదా. అందుకే ఈ పాపని నాతో పాటు నేను తీసుకెళ్తున్నాను అని చెప్పి ఇక మురళి అయితే పాపని తనతో పాటు విక్రమాదిత్యాన్ని తోసేసి ఇక బలవంతంగా కారులో తీసుకుని వెళ్ళిపోతాడు. ఇంతలో పద్మావతి పరుగు పరుగున విక్కీ దగ్గరికి వస్తుంది. సారు ఏమై ఉండదు సారు, ఏమిటి, ఏం జరిగింది అని అంటుంటే పద్మావతి వాడు వాడు పాపని తీసుకెళ్ళిపోతున్నాడు, ఆ పాప అక్క కూతురే అని వాడు అపోహపడుతున్నాడు అని అంటుంటే దానికి గబగబా పరుగున అను ఆర్య కూడా వస్తారు. నా పాప, నా పాప ఏమైంది, నా పాపని ఏం చేసావు పద్మావతి అని పద్మావతిని గట్టిగా అడుగుతుంటే అక్క అక్క కొంచెం నేను చెప్పేది విను, కాస్త ప్రశాంతంగా ఉండు అని చెప్పి ఇక పద్మావతి అంటూ ఉంటే ఇంతలో అనాథాశ్రమం నుంచి ఆ పెద్ద ఆయన ఫోన్ చేస్తాడు. ఒక్కసారిగా ఆ పెద్ద ఆయన ఫోన్ చూసిన విక్కీ, సార్ ఈ టైంలో ఫోన్ చేస్తున్నానని తప్పుగా అనుకోవద్దు, ఇది మీకు నాకు తప్ప మూడో మనిషికి తెలియకూడదు, అందుకే ఎవ్వరికీ తెలియకుండా ఇంత అర్ధరాత్రి కడా మీకు ఫోన్ చేస్తున్నాను. ఆ పాపని తీసుకెళ్ళిన వాళ్ళ అడ్రస్ దొరికింది, ఇప్పుడే ఇప్పుడే మీ ఫోన్కి మొత్తం పంపిస్తున్నాను చూడండి అని చెప్పి ఇక వెంటనే ఆ పెద్దాయన ఫోన్ కట్ చేస్తాడు. ఇక విక్కీ ఫోన్లో ఆయన పంపించిన అడ్రస్ ఓపెన్ చేసి చూసేసరికి అది ఏదో కాదు, వాళ్ళు ఉన్న ఇంటి అడ్రస్సే. అలాగే అందులో ఉన్న పేర్లు అను ఆర్య, వాళ్ళిద్దరి పేర్లు చూసి విక్కీ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అయిపోయింది, అంతా అయిపోయింది. ఎన్ని రోజులు ఏ పాపనైతే నేను దూరం చేసుకున్నానని బాధపడ్డానో ఆ పాప మనతోనే ఉన్నా నేను గుర్తుపట్టలేకపోయాను. అక్కని నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని నాశనం చేశాను. వాడు వాడు మొత్తం నిజం తెలుసుకుని పాపని తీసుకుపోతున్నాడు పద్మావతి. ఎలా అయినా సరే అమ్మని అక్కని ఇద్దరినీ కాపాడాలి, ఇద్దరిని ఈరోజు ఆ నీచుడి దగ్గర నుంచి ఎలా అయినా సరే రక్షించాలి అని చెప్పి ఇక విక్కీ అయితే పద్మావతితో అంటుంటాడు. ఇదంతా విన్న అను, ఏంటి ఎన్ని రోజుల నుంచి నా పాపగా పెరుగుతున్న బిడ్డ అరవింద్ వదిన బిడ్డ, లేదు వీల్లేదు, ఇప్పుడు నేను ఆ బిడ్డని వదినకి ఇచ్చేయాలా అని చెప్పి అను తన మనసులో చాలా గట్టిగా ఫిక్స్ అయిపోతుంది. ఇక పద్మావతి అలాగే విక్కీ ఇద్దరు కూడా మురళి కారుని వెంబడిస్తూ ఉంటారు. కానీ మురళి కారు దొరకదు. ఇక పద్మావతి విక్కీ ఒక్కసారిగా తల బాదుకుంటారు. జరిగిన దానికి చాలా కుమిలిపోతారు. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాక వాళ్ళు చాలా సతమతమైపోతారు. ఇక ఇక్కడ చూస్తే మురళి ఆ పాపను తీసుకెళ్ళి అరవింద ముందు పెడతాడు. అరవింద ఏమీ తెలియనట్టుగా ఎవరి పాప, నా దగ్గరికి ఎందుకు తీసుకొచ్చారు అని అడగడంతో దానికి విక్కీ, దానికి మురళి, ఈ పాప ఎవరో నీకు తెలీదా? బాగా చూడు, నువ్వు ఎక్కడైతే నీ పాప సేఫ్గా ఉంటుందని దాచిపెట్టావో అక్కడి నుంచే తీసుకొచ్చాను. ఒక్కసారి సరిగా చూడు. అక్క తమ్ముళ్ళిద్దరూ చాలా తెలివిగా ప్లాన్ చేశారు. నువ్వేమో బిడ్డని వాడికిచ్చి ఇక్కడ హ్యాపీగా ఉన్నావు, వాడేమో బిడ్డని అనాథాశ్రమం నుంచి దత్తత తీసుకొచ్చినట్టు నన్ను నమ్మించాలని చాలా పెద్ద ప్లాన్ చేశాడు. ఇక మీ నాటకాలు చాలించు. చూడు, ఇప్పుడు కనుక ఆస్తి పత్రాల మీద సంతకాలు పెట్టకపోతే ఇప్పుడే ఈ పాపని చంపేస్తాను అని చెప్పి ఇక మురళి గన్ తీసుకుని పాప తలకి పెట్టడంతో అరవింద చిన్నగా నవ్వుతూ, చూడు, నువ్వు ఎవరో పాపని తీసుకొచ్చి నా పాప అని చెప్పి ఆస్తి పత్రాల మీద సంతకాలు పెడితే గుడ్డిగా సంతకాలు పెట్టడానికి నేను పాత అరవిందని కాదు, అర్థమైందా? ఈ బిడ్డ నా బిడ్డ కాదు, వెళ్ళిక్కడి నుంచి అని చెప్పి ఇక అరవింద మురళిని వెనక్కి గెంటడంతో ఒక్కసారిగా మురళి చేతిలో ఉన్న గన్ కింద పడిపోతుంది. ఆ గన్ తీసి అరవింద మురళి తలకి ఎక్కు పెడుతుంది. మురళి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. రానమ్మా, ప్లీజ్ రానమ్మా, నన్నేం చెయ్యొద్దు, నేను నీ భర్తని అంటుంటే ఇక వెంటనే అరవింద పాపని దగ్గరికి తీసుకుని, చూడు, ఇన్ని రోజులు నువ్వు ఎన్ని అరాచకాలు చేసినా చూస్తూ ఊరుకున్నాను, కానీ నువ్వు నా బిడ్డకి ఏమాత్రం అపాయం తలపెట్టాలన్నా చూస్తూ అస్సలు ఊరుకోను, చంపేస్తాను, ఒక్క అడుగు ముందుకేసినా షూట్ చేసేస్తాను అని అంటుంటే, రానమ్మా, నేను నీ భర్తని, అది మర్చిపోతున్నావు, నువ్వు నన్నేం చెయ్యలేవు అని చెప్పి మురళి ఒక్కొక్క అడుగు ముందుకు వేస్తుంటే ఇక వెంటనే అరవింద తన మెడలో తాళిని తెంపి మురళి మోహానికి విసిరగొడుతుంది. చూడు, ఇన్ని రోజుల నుంచి ఈ తాళిని చూసే కదా నీ ఇష్టం వచ్చినట్టు రెచ్చిపోతున్నావు. చూడు, ఈ రోజు నుంచి నీకు నాకు ఎట్లాంటి సంబంధం లేదు, ఇదిగో నీ తాళి అని చెప్పి ఇక అక్కడి నుంచి అరవింద మురళిని లాక్ చేసి బయటికి వెళ్ళిపోతుంది. ఇక పాపని తీసుకుని అరవింద పరుగులు తీస్తుంది. ఇక్కడ చూస్తే పాప దొరక్క విక్రమాదిత్య అలాగే పద్మావతి ప్రతి రోడ్డు పిచ్చి వాళ్ళ వెతుకుతూ ఉంటారు. ఇక పాపతో వస్తున్న అరవింద విక్కీ పద్మావతులకి కనిపిస్తుందా? అలాగే పద్మావతి విక్కీలిద్దరూ అరవింద పాపని కాపాడగలుగుతారా? ఇక ఇక్కడ చూస్తే యశోధర్ ప్రేమని పద్మావతితో చెప్పడానికి ఏం ప్రయత్నాలు చేస్తుంటాడు? ఒకవేళ విక్కీ పద్మావతులు భార్యాభర్తలను తెలిసిన మరుక్షణం యశోధర్ మురళితో చేతులు కలుపుతాడా? రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back.